ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలో Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ యొక్క పాదయాత్ర సందర్భంగా నిజామాబాద్ జిల్లాలోని జిల్లా వ్యాప్తంగా సర్పంచులను, ఉప సర్పంచులను, ప్రజాప్రతినిధులను, రైతులను, నాయకులను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, BRS పార్టీకి చెందిన యావత్ నిజామాబాద్ అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ముఖ్యంగా నందిపేట పోలీస్ స్టేషన్లో వందలాది మందిని, మాక్లూరు పోలీస్ స్టేషన్లో వందలాది మందిని, ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో వందలాది మందిని అరెస్ట్ చేశారు. వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గాంధేయవాదం అని చెప్పి మరి మీనాక్షి నటరాజన్ గారు ఇవాళ ఆర్మూర్లో గాడ్సే సిద్ధాంతాన్ని, గాడ్సే వాదాన్ని నడిపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆర్మూర్ అంటేనే రైతులు, రైతులంటేనే ఆర్మూరు. అట్లాంటి ఆర్మూర్లో ఇవాళ అప్రకటిత ఎమర్జెన్సీ కనబడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాంటి ఆర్మూర్లో ఈరోజు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అయినటువంటి నేను నా ఇంటి చుట్టూ పోలీసుల పహారా, నిజామాబాద్ జిల్లా పార్టీ ఆఫీస్ చుట్టూ పోలీసుల పహారా చూస్తా ఉంటే నిజామాబాద్ సిపి గారు నిజామాబాద్ జిల్లాలో ఇలా అప్రకటిత ఎమర్జెన్సీని ప్రకటించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అసలు ఇదేం పాలన, ఇదేమి నిర్బంధాలని చెప్పి ఈ సందర్భంగా Congress వారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇందిరమ్మ పేరుతో హింసాత్మక రాజ్యం నడిపిస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.